ఓం సాయిరామ్. మన సాయి కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాబాగారి దయ వల్ల సంతోషంగా ఉండాలని నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai Pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే కనుక, ఒక్క నిమిషం ఆగి తప్పకుండా వినండి. మీ జీవితంలో నువ్వు ఎన్నడూ ఊహించినటువంటి ఒక శుభవార్త నీ వైపు తప్పకుండా నడుచుకుంటూ వస్తుంది. నీ మనసులో దాచుకున్న ఒక కల, ఎన్నో సంవత్సరాలుగా నీవు కోరుకుంటున్నటువంటి ఒక ఆశ ఇప్పుడు బాబాగారి ఆశీర్వాదంతో నిజం కాబోతుంది. భయపడొద్దు, నీ సమయం వచ్చేసింది. నీ బాధకు ముగింపు, నీ జీవితానికి కొత్త ప్రారంభం ఇదే ఈ రోజే కాబోతుంది. ఈ సందేశం నీకే అయితే ఇప్పుడే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చెయ్యి. నీ భక్తికి బాబా బాబాకు అర్పించు. ఈ వీడియోని చివరి వరకు తప్పకుండా వినమ్మా. నీ జీవితంలో మార్పు తప్పకుండా జరుగుతుంది. నీ మనసులో ఉన్నటువంటి ఏదైనా కోరికలను కానీ, ఏదైనా నువ్వు చెప్పాలనుకుంటున్నటువంటి వార్తను కానీ ఒక కామెంట్ రూపంలో తప్పకుండా తెలియపరచు. ఈ వీడియోని పూర్తిగా వినేందుకు ప్రయత్నించు అని బాబాగారు మనకి రోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. మరి బాబాగారు ఎలాంటి సందేశాన్ని మనకు తెలియపరచాలనుకుంటున్నారు, అసలు బాబాగారు చెప్పినటువంటి సందేశంలో ఎలాంటి అర్థం ఉంది అనేటువంటి విషయాన్ని మనం తప్పకుండా తెలుసుకుందాం. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోతండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని మనం తప్పకుండా విందాం. నీ జీవితంలో కని విని ఎరగనటువంటి ఒక ఊహించినటువంటి అద్భుతాన్ని నువ్వు తప్పకుండా చూడబోతున్నావమ్మా. ఈ బాబాపై పూర్తి నమ్మకాన్ని ఉంచు. ఎప్పుడు కూడా ఒంటరిగా కూర్చొని ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఉంటావు కదా, ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపావో, ఒంటరిగా ఆకాశం వైపు నక్షత్రాల వైపు చూసుకుంటూ నీ మనసులో ఉన్నటువంటి బాధ గురించి నాకు ప్రతిరోజు కూడా కన్నీరు కారుస్తూ ఒక్కసారైనా నా గురించి పట్టించుకున్నావా? అసలు నువ్వు ఉన్నావా? ఉంటే నాకు ఈ సమస్యలు ఏంటి? నువ్వు ఉన్నప్పటికీ కూడా ఈ సమస్యలు నన్ను ఈ విధంగా వెంటాడడం ఏమిటి అని చెప్పి నన్ను పదే పదే ప్రశ్నిస్తూ ఉన్నావు కదమ్మా. నీ ప్రతి ప్రశ్నకు కూడా ఈరోజు జవాబు తప్పకుండా దొరుకుతుంది. చూడమ్మా, నీ గెలుపు అనేది ఎలా ఉండబోతుందో తెలుసుగా, అందరికీ కూడా ఆదర్శం కాబోతుంది. అయితే కాస్త కఠినమైనటువంటి నీ పోరాటాన్ని నువ్వు కాస్త ఒంటరిగానే చేయాల్సి ఉంటుంది. కొన్ని రోజులు మాత్రమే ఈ కష్టాలన్నీ కూడా కాసేపటికి కరిగిపోతున్నటువంటి మంచులాగా నీ కష్టాలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి కరిగిపోబోతున్నాయి. కాబట్టి ఓపికతో ఉండు. అలాగే నిన్ను వాడుకున్నోళ్లకు కూడా నిన్ను వాడు వేడుకునేటువంటి పరిస్థితికి తీసుకొని వస్తాను. కాబట్టి చాలా రోజుల నుండి ఇదేగా నువ్వు నన్ను అడిగావు. నిన్ను అన్యాయం చేసిన కొంతమంది వ్యక్తులకు బుద్ధి చెప్పమని చెప్పి నన్ను అడిగావు కదా, అదే జరగబోతుంది. నువ్వు దేని గురించి కూడా బెంగపడనవసరం లేదు, అతిగా ఆలోచించని అవసరం లేదు. కుటుంబ బరువు బాధ్యతలు నువ్వు ఏ విధంగా మోస్తున్నావో నాకు బాగా తెలుసు. ఏ విధంగా అయితే ఒక మగవాడు కుటుంబ బరువు బాధ్యతల గురించి ఆలోచిస్తూ అలాగే ప్రతి ఒక్క విషయాన్ని చాలా జాగ్రత్తగా పరిశీలిస్తూ ఏ నిర్ణయాన్నైనా కానీ ఒకటికి రెండుసార్లు ఆలోచించి కుటుంబ పరిస్థితిని బట్టి వారు ఏ విధంగా అయితే అన్ని విషయాల్లో కూడా వారి మనసును చంపుకొని వారి ఇష్ట ఇష్టాలన్నీ కూడా చంపుకొని వదిలేసుకొని ఉంటారో అలా నువ్వు మౌన పోరాటాన్ని చేస్తూ ఉన్నావు.
నీ కుటుంబంలో అన్ని విధాలుగా కూడా నువ్వే ఒక పెద్ద మూల స్తంభంలా మారి ఉన్నావు. అందరి గురించి కూడా నువ్వే పట్టించుకున్నావు, కానీ నీ గురించి పట్టించుకునే వాళ్ళు లేరని చెప్పి బాధపడుతూ ఉన్నావు. అలాగే అందరికీ ఏం కావాలనేది నీకు ముందుగానే తెలుస్తుంది, కానీ నీ గురించి ఎవరికి ఏం కావాలని తెలుసుకోలేకపోతున్నారు. నీవు బాగా ఈ మధ్యకాలంలో భయపడిపోతూ ఉన్నావు. ఎందుకమ్మా అంత భయం? ఎల్లప్పుడూ కూడా నిన్ను చూస్తూ నీ కుటుంబాన్ని నిన్ను రక్షిస్తూ నేను ఎప్పుడు కూడా కూర్చొని ఉన్నానుగా. పరుగు పరుగులతో షిరిడీలోనే ఉన్నానని చెప్పి నేను వస్తాను బాబా, షిరిడీకి వస్తానని చెప్పి నువ్వు అనుకుంటున్నావు కదా. నీకోసం నేను ఎప్పుడో వచ్చి నీ ఇంట్లో, నీ మనసులో, నీ ఫోటోలో, నువ్వు ఏ ఫోటోలో అయితే నన్ను పూజించుకుంటున్నావో, నువ్వు ప్రతిరోజు పెట్టుకొని నాతో మాట్లాడుతూ ఉన్నావో ఆ ఫోటోలోనే ఉన్నానని చెప్పి నువ్వు నన్ను గుర్తించలేకపోతున్నావు. చాలా భయపడిపోతున్నావు, అధైర్యపడిపోతూ ఉన్నావు. కాబట్టి ఒక్కసారి నన్ను దయతో బాబా నువ్వు ఏదో ఒక రూపంలో నాకు తారసపడు, నువ్వు నా మాటలు విను, నా ముందు కూర్చో అని చెప్పి బాధపడనవసరం లేదు. ఎందుకంటే నీ మనస్సులో నన్ను తలుచుకున్నా చాలు, నాకు అన్నీ వినిపిస్తాయి కదా. మంచి జరిగినప్పుడు అంతా కూడా భగవంతుడి దయ్యే అంటారు. మరి దరి చేరినప్పుడు భగవంతుడు నీ మొరను ఎందుకు వినడం లేదని అపోహపడుతున్నారు. అసలు ఉన్నావా లేవా అంటే నేను ఈ మానవ మానవుల మనస్తత్వం, అలాగే ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా అవసరానికి వాడుకునేటువంటి వస్తువులాగా నన్ను వాడుకుంటున్నారు అని చెప్పి బాధపడుతున్నావు కదా. అంతా కూడా భగవంతుడి దయ అన్నప్పుడు మరి ప్రతి మంచి చెడును కూడా నీ ఖాతాలోనే కదయ్యా వేస్తేది భగవంతుడా. మరి ప్రాపంచిక విషయాల్లో కొట్టుమిట్టాడుతూ ఉన్నటువంటి మాకు కర్మ కర్మలను బట్టే ఫలితం ఉంటుందని చెప్పి ప్రతిసారి చెప్తున్నావు కదా. మరి ఈ రకమైనటువంటి కర్మ ఫలితాలను నేను ఎప్పుడు కూడా అనుభవించేటువంటి స్థితికి నువ్వు చేస్తావని చెప్పి నేను ఎప్పుడు కూడా అనుకోలేదు అని చెప్పి అనుకోవద్దు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి కష్టాలను మాత్రమే చూస్తున్నావు. రాబోతున్నటువంటి జీవితం నీకు ఎలా ఉంటుందో తెలియదు కదా. దయతో నీవు చేసినటువంటి చిన్న చిన్న మంచి పనులు కూడా అవి గొప్ప పుణ్యాలుగా మారబోతున్నాయి. ఇతరుల బాధను అర్థం చేసుకోవడం అంటే భగవంతుడి యొక్క హృదయాన్ని తాకడమే. దయగలిగినటువంటి మనసు అందరికీ కూడా ఉండదు, కానీ అది నీకుంది. మరి నీ గొప్పతనమే కదా అందరూ బాగుండాలి, అందులో నేనుండాలని చెప్పి నిస్వార్థంగా కోరుకునేటువంటి మంచి మనసు నీది. చూడమ్మా, నువ్వు భగవంతుడిని నమ్మినా కూడా ఎక్కువ కష్టాలు అనుభవిస్తున్నాను అంటే అనే కదా నీ బాధ అయినా, నిన్ను ఎక్కువైనా భగవంతుడు ప్రేమిస్తూనే ఉంటాడు అని చెప్పి నువ్వు నమ్మలేకపోతున్నావు. నీ బాధలు కన్నీళ్ళు అన్నీ కూడా ఆయనకు తెలియనివి కావు. చూస్తూ ఉండు నిన్ను ఆయన ఏ విధంగా ఉద్ధరించబోతున్నాడో. ఆ విధానాన్ని నువ్వు తప్పకుండా రాబోయే రోజుల్లో ఆశ్చర్యపోతావు. అదే ఆ సమయం అనేది ఇంకా ఎక్కువ ఎంతో దూరంలో లేదు కాబట్టి విశ్వాసాన్ని మాత్రం ఎప్పటికీ విడిచిపెట్టొద్దు అని చెప్పి పదే పదే నీకు అందుకే చెప్తున్నాను కదా. నిన్ను బలంగా మార్చడానికి జీవితం కొన్ని పరీక్షలు పెడుతుంది. అది నీకే కాదు, ప్రతి మానవుడికి కూడా పరీక్షలు పెడుతూనే ఉంటుంది. కానీ ఆ పరీక్షల్లో నిన్ను ఒంటరిగా ఎప్పుడు కూడా విడిచిపెట్టింది నేను లేనే లేదు. అన్ని రకాలుగా నిన్ను ప్రమాదాల నుండి, పెద్ద పెద్ద ప్రమాదాల నుండి కూడా నిన్ను బయటపడేశాను. పెద్ద పెద్ద విషయాల్లో నీకు బాధ కలగాల్సినటువంటి విషయాల్లో కూడా చాలా చిన్న విషయాలుగా మార్చాను. చాలా చిన్న చిన్న నిన్ను బాధకు గురి చేసేవి పెద్ద పెద్ద విషయాలను కూడా చిన్న చిన్న విషయాలుగా మార్చాను. కాబట్టి ఇన్ని రకాలుగా సహాయాన్ని అందించాను. వాహన ప్రమాదాన్ని తీసేశాను. బయటకు వచ్చి నిందలు పడవలసినటువంటి రోజులను కూడా రూపుమాపాను. నలుగురిలో నీ గౌరవం పోకుండా నిన్ను కాపాడాను. అలాగే ఎప్పుడు కూడా నీ నమ్మకాన్ని నువ్వు కోల్పోలేదు. కానీ ఈ మధ్యకాలంలో ఎందుకో తెలియదు కానీ అపోహతో అపనమ్మకంతో బ్రతుకుతూ ఉన్నావు. నీ అడుగులు జారినా పట్టుకునేది నేనే, నీ హృదయం విరిగినా ముడిపెట్టేది నేనే. నువ్వు నన్ను కేవలం ఒకటంటే ఒకసారి పిలిస్తే చాలని చెప్పి ఎన్నోసార్లు నేను చెప్పాను కదా. సప్త సముద్రాల అవతల ఉన్నా కానీ ఒక్క ఉదుట నీ ముందుకు తప్పకుండా వస్తాను. నువ్వు నన్ను ఒక్కసారి పిలిస్తే సరిపోతుందని ఎన్నోసార్లు నీకు చెప్పాను కూడాను. నేను నీకు మార్గం చూపించడానికి ఎల్లప్పుడూ కూడా సిద్ధంగా ఉంటానని నువ్వు నమ్మకాన్ని నిలబెట్టుకుంటే చాలు. నీకు బాగా తెలుసు, నమ్మకాన్ని నువ్వు పట్టుకో. ఎప్పుడు కూడా నువ్వు వినడం లేదు. నమ్మకాన్ని నీ చేతిలో పట్టుకోకుండా విడిచిపెడుతూ ఉన్నావు. చూడమ్మా, నేను ఎప్పుడు కూడా నీ చుట్టూ ఉంటాను, నీ మనసులో ఉంటాను, నువ్వు పిలిచేటువంటి పిలుపులో ఉంటాను. కానీ నువ్వు నన్ను విశ్వసించడం లేదు. జీవితం నీకు సులభంగా దొరకదు, కానీ అదే కష్టమైతే నీ బలాన్ని తయారు చేస్తుంది. ఎవరు నిన్ను పట్టించుకోలేకపోయినా నువ్వు నీ కలలను పట్టుకో. ఎందుకంటే ఈరోజు నన్ను నిన్ను నవ్వించే వాళ్ళు రేపు నీ విజయాన్ని చూసి చప్పట్లు కొడతారు. పడిపోవడం అనేది ఈ ఓటమి అసలు కానే కాదు, లేచి నిలబడకపోవడమే అసలైనటువంటి ఓటమి. నీ మీద నువ్వు నమ్మకాన్ని ఉంచుకో. తర్వాత నీ మార్గాన్ని నేను సుగమం చేస్తాను, సంతోషంగా ఉంచుతాను. విలువలేని చోటకు వెళ్ళి అసలు మాట్లాడొద్దు. ప్రేమ లేని చోట ప్రేమ కావాలని చెప్పి వారి నుండి నువ్వు ఆశపడనే వద్దు. అసలు నీ గురించి నీ గురించి పట్టించుకొని వారి గురించి నువ్వు అతిగా ఆలోచించి ఉన్న జీవితాన్ని నువ్వు పాడు చేసుకోవద్దు. వారే నువ్వు కావాలని వచ్చేలాగా నీ విజయం వారికి ఒక గుణపాఠంలా మారాలి. అలా కాదని ఎప్పుడు కూడా వారినే వేడుకుంటూ వారిని వారినే తలుచుకుంటూ కూర్చుంటే నీ మీద వారికి విసుగు వస్తుందే తప్ప ప్రేమ అనేది కొంచెం కూడా రాదు. వారికి నువ్వు సరైనటువంటి సమాధానం చెప్పడం అంటే కేవలం అది నీ విజయంతోనే నువ్వు వారికి సరైనటువంటి సమాధానం చెప్పగలవు. లేదు నాకు వారే కావాలి, నేను వారిని వెతుక్కుంటూ వెళ్తాను అని నువ్వు ఎప్పుడూ కూడా అనుకోవద్దు. చాలు, ఇంకా చాలు. నువ్వు ఇంకా నా మాట వినకుండా ఇంతవరకు బాధపడింది చాలు. ఇక నుంచైనా నా మాటను విని తప్పకుండా నువ్వు ఆచరించి చూడు, చాలా మంచి జరుగుతుంది.
చాలా రోజుల నుంచి నన్ను అడుగుతూ ఉంటావు కదా, నిన్ను అన్యాయం చేసిన కొంతమంది వ్యక్తులకు బుద్ధి చెప్పమని అడిగావు కదా, ఇప్పుడు అదే జరగబోతుంది. నువ్వు దేని గురించి కూడా బెంగపడని అవసరం లేదు, ఆలోచించిన అవసరం అంతకన్నా లేదు. ఇప్పటి నుంచి నీ మనసు అనేది చాలా అంటే చాలా సంతోషంగా ఆనందంగా నీ జీవితాన్ని నువ్వు తప్పకుండా గడుపుతావు. రేపటి రోజున నీ జీవితం అనేది చాలా ఆనందంగా గడిచి గడవబోతుంది. నీ కుటుంబ బరువు బాధ్యతలు చాలా ఎక్కువగా ఉన్నాయి నీకు. వారి కోసం నువ్వు అహర్నిశలు కష్టపడుతూ ఉంటావు. అయినప్పటికీ కూడా మంచి జీవితం ఇవ్వడం లేదని చెప్పి కుమిలిపోతూ ఉన్నావు కదా. చూడమ్మా, ఈ రోజును వినబోయేటువంటి శుభవార్త నీ దిశనే మార్చేటువంటి శుభవార్త అన్నమాట. ఎలాంటి ఆటంకం ఈ రోజు రాదు. నువ్వు ఏ పని చేయాలన్నా కూడా నీకు తప్పకుండా విజయాన్నే ఇస్తుంది. డబ్బు పరంగా అయితే చాలా బాగా కలిసి వస్తుంది ఈరోజు నీకు. ఇంట్లో కూడా డబ్బు పెరిగేటువంటి సూచనలు ఈరోజు నీకు కనిపిస్తూ ఉన్నాయి. నువ్వు పడినటువంటి కష్టానికి తప్పకుండా శ్రమకు తగినటువంటి గుర్తింపు వస్తుంది. మంచి శుభవార్త నువ్వు విన్ ఈరోజు వింటావని చెప్తున్నాను కదా. కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు తొలగిపోవడం నీ కళ్ళారా చూస్తావు. ఆర్థిక పరంగా నీకు బాగా కలిసి వస్తుంది. ఇంట్లో కూడా సంపదలు రెట్టింపు రెట్టింపు అయ్యేలా చేస్తాను. ఆగిపోయినటువంటి పనులకు కూడా పూర్తి చేసేలా ఈరోజు నేను తప్పకుండా చేయబోతున్నాను. నీ జీవితంలో కొన్ని మార్పులు రావడం నువ్వు తప్పకుండా చూస్తావు. కష్టాల నుండి నీకు విముక్తి లభిస్తుంది. నీకు పట్టినటువంటి దరిద్రం మొత్తం కూడా తొలగిస్తాను. తెలివితేటలు, ధైర్యం ఇవన్నీ కూడా నీకు ఎక్కువగా ఉన్నాయి. ఏ పని చేసినా ఎక్కడ ఎలా ఉండాలనేది కూడా నీకు తెలుసు. నీకు ఏ సమస్య వస్తే ఎలా ఎదుర్కోవాలో కూడా తెలుసు. మరి నీ తెలిసినా ఎందుకు అలా అన్నీ నిరుత్సాహపడుతూ ఉన్నావు? నువ్వు ఎవరిని కూడా మోసం చేయలేదు కదా. నిన్నే కొంతమంది మోసం చేస్తూ వస్తున్నారు. నీకు మంచి భవిష్యత్తు ఉంది. ఎందుకంటే నీ మంచి మనసుకు ఏది కూడా నేను తప్పకుండా కష్టం లేకుండా చూసుకుంటానని ఎప్పుడో మాట ఇచ్చాను. కాబట్టి నీ చేయి ఎప్పుడు కూడా నేను విడిచిపెట్టను. చూడమ్మా, అదృష్టం అనేది నీకు అనుకూలంగా మారితే ఎలా ఉంటుందనేది ఈరోజు నేను నీకు తప్పకుండా చూపిస్తాను. ఇక నీ సంపాదన కూడా ఎక్కువగా పెరుగుతుంది. నువ్వు ఏదైతే కోరావో అదే జీవితాన్ని ఈరోజు నీ ముందు ఉంచబోతున్నాను. ఇన్ని ప్రయత్నాలు చేశానో, ఎంత జాలిగుణం నీకు ఎక్కువగా ఉంటుందో అంతకు నన్ను నమ్మిన వాళ్ళందరూ కూడా చాలా చక్కగా బాగుపడ్డారు. కానీ నువ్వు మాత్రం ఎవరి నుండి ఏ సహాయాన్ని కూడా తీసుకోకుండా, కనీసం నీకు సహాయం అందించే వాళ్ళు కూడా లేకుండా ఈరోజు నిన్ను ఎవరు కూడా పట్టించుకోని అవసరం రోజుగా మిగిలిపోయింది. కాబట్టి నువ్వు నన్ను నోరు తెరిచి మరీ అడిగావు, బాబా నేను ఎప్పుడు కూడా ఏది అడగలేదు నా జీవితంలో. నేను ఎప్పుడు కూడా నన్ను మరీ మరీ కోరి ఇది కావాలని, ఇది ఉంటేనే సంతోషంగా ఉంటానని ఎప్పుడు కూడా అడగలేదు కదా. ఉన్న దాంట్లోనే తృప్తిగా ఉన్నాను, ఉన్న జీవితాన్ని చూసి సంతోషంగా మురిసిపోయాను. మరి నాకే ఎందుకు ఈ కష్టాలు? నా గురించి ఎవరు పట్టించుకునే వాళ్ళు కానీ, మాట్లాడేవాళ్ళు కానీ, నా గురించి ఆలోచించే వాళ్ళు కానీ లేనే లేరని చెప్పి బాధపడుతున్నావు కదా. సమాజం అలా ఉంది. ఎవరికి ఎక్కడ ఏ సలహా ఇస్తే వారు బాగుపడతారో, ఎక్కడ వారు సంతోషంగా ఉండిపోతారో, మనం ఎవరి దగ్గర ఎక్కడ తక్కువ అయిపోతామో అని చెప్పి ఒకటికి ఒక స్వార్థపరులు ఎక్కువైపోయారు.
ఎవరి స్వార్థం వారు చూసుకుంటున్నటువంటి రోజుల్లో మరి నీ గురించి ఎవరు ఆలోచిస్తారు చెప్పు? కేవలం నీ దగ్గర ఏదైనా కానీ ఆర్థిక పరంగా కానీ, లేదంటే నువ్వు సంపాదిస్తున్న దాని గురించి కానీ, లేదంటే నీ గురించి ముందుగానే నువ్వు ప్లాన్ చేసుకున్నటువంటి ఫ్యూచర్ గురించి ప్లాన్ చేసుకున్నటువంటి విషయాలు కానీ ఎవరికైనా చెప్తున్నావో చూడు, అదే నువ్వు చేసేటువంటి పెద్ద తప్పు. ఆ తప్పు నువ్వు ఎదుటి వ్యక్తులకు చెప్పినప్పుడు నీకున్నటువంటి ప్లాన్స్ వేరే వాళ్ళు తప్పకుండా పాటిస్తారు. నువ్వు ఎక్కడ ఎదిగిపోతావేమోనని నిన్ను కృంగతీసేలా చేయాలని ప్రయత్నిస్తారు. నీకు వచ్చినటువంటి ఆలోచనలన్నీ వారందరూ కూడా వాడుకుంటారు. చివరికి నిన్నే తొక్కేస్తారు. అలాంటప్పుడు ముందు లాభం అనేది అవతల వ్యక్తికి వెళ్ళిపోతుంది కదా. కాబట్టి నువ్వు అనుకున్నటువంటి పనిని నువ్వు చేయాలి. నువ్వు అనుకున్నటువంటి పనిలో ఒక రూపాయి నీకు వచ్చిన తర్వాత దాని గురించి ఎవరికైనా కానీ తెలియనటువంటి వ్యక్తులకు, నిజంగా నిస్సహాయతతో ఉన్నటువంటి వ్యక్తులకు చెప్తే అది ఒక సహాయంగా మిగిలిపోతుంది. అంతేకాని అవసరం లేని వారికి చెప్పి, అలాగే నీ గురించి నువ్వు అన్ని విషయాలు కూడా చెప్పుకొని ఈరోజు వారి ముందు చాలా అంటే చాలా తక్కువైపోయావు. కాబట్టి ఈ విషయాలు నీకు పెద్దగా అవగాహన లేకపోవచ్చు. ఈరోజు నీకు స్పష్టత ఇవ్వాలని ఈ సందేశం రూపంలో నీ ముందుకొచ్చాను. నువ్వు చాలా అంటే చాలా జాలి గుణం అధికంగా అతి మంచితనం ఎక్కువగా ఉంటుంది కాబట్టి అందరినీ కూడా గుడ్డిగా నమ్మేస్తూ ఉంటావు. టెన్షన్ ఎక్కువగా తీసుకోకు. ప్రతిదానికి కూడా టెన్షన్ పడిపోతూ ఉంటే భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటావు. ఈరోజు నీకు నా అనుగ్రహం అనేది ఎక్కువగా లభించబోతుంది. కాబట్టి ఈరోజు మాత్రం చాలా అనుకూలమైనటువంటి రోజుగా, ఈరోజు నీకు గుర్తుండిపోయే రోజుగా, ఈరోజు అన్ని రకాల విషయాల్లోనూ నీకు అత్యుత్తమైనటువంటి గొప్ప రోజుగా నిలవబోతుంది. ఎన్నో రకాల దుష్ట శక్తుల నుండి, ప్రమాదాల నుండి నేను నేను కాపాడాను. ఎలాంటి చెడు ప్రభావం పడకుండా నీకు తోడుగా ఉన్నాను. మరి ఇన్ని చేసినటువంటి నేను ఈరోజు నీకు సహాయం చేయలేనా? తప్పకుండా చేస్తాను. నువ్వు ఎప్పుడు కూడా బాధపడద్దు. నువ్వు చేయవలసినటువంటి ఒక ముఖ్యమైనటువంటి పని అదేంటంటే, నీకు దగ్గరలో ఉన్నటువంటి ఏ ఆలయం అయితే ఉందో ఆలయం దగ్గరికి వెళ్ళి పదకొండు ప్రదక్షిణలు చేసుకొని ఒక కొబ్బరికాయ కట్టుకొని కొట్టుకొని కాసేపు ప్రశాంతంగా కూర్చొనిరా. నీ మనసులో ఉన్నటువంటి బాధ అంతా కూడా అక్కడ చెప్పుకో. అలాగే ఏదైనా సమస్య ఉందో, దేని గురించి అయితే లోటు ఉందని చెప్పి నువ్వు బాధపడుతున్నావో దానికి సంబంధించినటువంటిది కూడా నీ మనసులో చెప్పుకొనిరా. అవన్నీ కూడా తొలగిపోయి కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉండాలి, నీ చుట్టూ ఉన్న వారందరూ కూడా బాగుండాలని చెప్పి అనుకో. ఈ రోజున నీ మీద ఉండేటువంటి ప్రతి ఒక్క కన్ను కూడా ఏదైతే నరదిష్టి, అలాగే ఎవరైతే చెడు దృష్టితో నీ మీద చూస్తున్నారో అటువంటి కళ్ళన్నీ కూడా తొలగిపోతాయి. ఎవరైతే కీడు తలపెట్టాలని అనుకుంటున్నారో నీకున్నటువంటి శత్రువులు కూడా పూర్తిగా నీ నుండి తొలగిపోతారు. కాబట్టి అంత అమూల్యమైనటువంటి రోజు ఇక నీకైతే నువ్వు చేసేటువంటి ప్రతి పనిలో కూడా ధనలాభం కలుగుతుంది. కాబట్టి ఇంత పెద్ద మంచి అవకాశమే కదా ఈ రోజు. కాబట్టి ఈ అవకాశాన్ని అసలు వదులుకోవద్దు. ఇక పదకొండు తమలపాకులను పూజ గదిలో పెట్టు. దానివల్ల ఇంట్లో ఉన్నటువంటి చెడు శక్తులు ఏవైతే ఉంటే తొలగిపోతాయి. ఇంటికి పట్టిన దరిద్రం పోతుంది. అపారమైనటువంటి ధన ధనప్రాప్తి కలుగుతుంది.
నీ మీద ఎవరైనా కానీ కుళ్ళు కుతంత్రాలు చేపట్టినా కూడా అవి పూర్తిగా తొలగిపోతాయి. కాబట్టి నీకు అన్ని రకాలుగా మంచి సౌఖ్యం, అలాగే శ్రేయస్సు, కుటుంబ సౌఖ్యం ఇవన్నీ కూడా ఈ రోజు నుండి మొదలవబోతున్నాయని చెప్పుకోవచ్చు. సమాజంలో గౌరవం కూడా నీకు తప్పకుండా రెట్టింపు అయ్యేలా చేస్తాను. ఇక నుంచి నీకు సంతోషకరమైనటువంటి జీవితం నీకు లభించేలా చేస్తాను. కాబట్టి తొందరపడి ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు. ఎందుకు తీసుకోవద్దు అంటున్నాను అంటే కనుక, ఇన్ని రోజులు కూడా ఎంతో కష్టపడినటువంటి నీవు తొందరపడి నాకు ఈ జీవితం వద్దని చెప్పి నీ మనసులో ఆలోచి ఆలోచనలు చేస్తున్నావని నాకు తెలుసు. కాబట్టి భగవంతుడు ఇచ్చినటువంటి జీవితాన్ని, భగవంతుడు ఇచ్చినటువంటి ఈ శరీరాన్ని వృధాగా మనం మన జీవితాన్ని మధ్యలోనే ఆపేస్తే అది కొన్ని కోట్ల సంవత్సరాల వరకు ఆ కర్మఫలం మనల్ని మనల్ని వెంటాడుతూ ఇలాంటివే మరి కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. కర్మఫలం తీరని కర్మఫలంలా మనకు మిగిలిపోతూ ఉంటుంది. కాబట్టి ఎటువంటి తొందరపాటు నిర్ణయాలు అసలు తీసుకోకూడదు. మరి కొన్ని కొన్ని కోట్ల జన్మలు ఎత్తి మనం అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ఈ జన్మలోనే ఏదైనా కానీ ఉండి మనం సాధించి ఆ తర్వాత ఈ జన్మను సార్థకం చేసుకోవాలి. కాబట్టి నీ జీవితంలో ఏ లోటు లేకుండా నేను చూసుకుంటానని ప్రమాణం చేశాను. కాబట్టి ఇక నుండి నువ్వు నా అడుగు జాడల్లో నడుచుకుంటూ సంతోషంగా ఉండు. ఎవరితో కూడా గొడవలు పడొద్దు. ఒకవేళ నీతో ఎవరైనా గొడవలు పడినా కూడా నువ్వు ఏమి మాట్లాడవద్దు. దానివల్ల నీకు నష్టం జరిగే అవకాశం ఏమీ ఉండదు. అలాగే రహస్య విషయాలు ఎవరికి కూడా చెప్పొద్దు. దానివల్ల నీ మీద కుళ్ళు ఎక్కువగా పెరుగుతుంది. నువ్వు మంచిగా బ్రతికితే అసలు ఓర్వలేరు కొంతమంది. కాబట్టి జాగ్రత్తగా ఉండు. కాబట్టి అటువంటి వ్యక్తులతో నువ్వు ఏ విషయాలు కూడా చెప్పుకోవద్దు. వారి వల్ల నీ జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. నీకు వచ్చే అదృష్టం కూడా రాకుండా చేస్తాను కొంతమంది. కాబట్టి ఈ వ్యక్తులు ఉంటారు కదా, ఈ వ్యక్తులు ఎవరనేది కూడా తప్పకుండా తెలుసుకో. నువ్వు మొదలు పెట్టాలనుకుంటున్నటువంటి పని మొదలుపెట్టు. కాబట్టి మొదలు పెట్టేటువంటి పని చక్కగా రేపటి రేపటి నుండి మొదలుపెట్టు. అన్ని రకాలుగా నీకు శుభం జరుగుతుంది. ఈ రోజు నుండి నీ జీవితం అంతా కూడా ఒక కొత్తగా ఒక కొత్త నూతన అధ్యాయాన్ని నువ్వు ప్రారంభించావా అన్నట్లుగా నీ మనసుకు అనిపించకపోతే మరలా నన్ను అడుగు. సంతోషంగా ఆనందంగా నువ్వు నీ జీవితాన్ని ఇప్పటి నుంచి గడపబోతున్నావని బాబాగారితో చెప్తున్నారండి. ఈరోజు ఎవరైతే ఏ భక్తుడు ఏ భక్తురాలైతే ఇంత నిరుత్సాహంతో కుమిలిపోతూ బాధతో ఈరోజు బాబాని అడిగినటువంటి ప్రతి ప్రశ్నకు కూడా ఆయన దగ్గర నుండి మంచి సరైనటువంటి సమాధానం మీకు దొరికిందని నేను చెప్పి నేను అనుకుంటున్నానండి. కాబట్టి కొంతమంది చాలా అతి మంచితనంతో వాళ్ళు చేస్తున్నటువంటి ఫ్యూచర్ ప్లాన్స్ గురించి కూడా వాళ్ళ ఆర్థిక పరమైనటువంటి విషయాల గురించి కొంతమందికి తెలియక చెప్పేస్తూ ఉంటారు. అప్పుడు ఏం జరుగుతుందంటే కనుక ఆ ఎదుటి వ్యక్తులు మనం మంచి కోరేమని తెలుసుకోకుండా మనం అన్నీ చెప్పుకున్నటువంటి ఆ వ్యక్తులకు మనం లేకపోవడమే కాకుండా మన మీద విపరీతమైనటువంటి కుళ్ళు కుతంత్రాలు అలాగే దిష్టి కూడా పెరిగిపోతుంది. అలాంటప్పుడు మనం చేసేటువంటి పనిలో కూడా మనకు విజయం రాకుండా పోతుంది. కాబట్టి ఈ విషయాలను జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండండి. ఈ రోజుల్లో ఎవరు కూడా నిజం చెప్పాలంటే సలహాలు ఇచ్చినా కూడా వారు ఎక్కడ బాగుపడిపోతారు అని చెప్పి ఎవరు కూడా కనీసం మంచి సలహాలు ఇవ్వడానికి కూడా ముందుకు రావడం లేదు. కాబట్టి ఈ విషయంలో కొంచెం నిర్లక్ష్యంగా ఉండకుండా జాగ్రత్తగా ఉండండి. మనకు మనమే అప్రమత్తంగా ఉండాలి.
అని చెప్పి బాబాగారు ఈరోజు మనకి సందేశాన్ని తెలియపరిచారండి. మరి సందేశం తెలుసుకున్నారు కదండి. ఎవరైనా సరే అసలు అతిగా బాధపడుతున్నప్పుడు ఒక్కసారి బాబాగారిని గుర్తు చేసుకోండి. మనసు అనేది ప్రశాంతంగా ఉంటుందన్నమాట. మనం ఏదైనా కానీ, మనం ఎవరైనా కానీ ఇతరులు మనకి ఏదైనా రెచ్చగొట్టినా, మనల్ని కృంగతీసేలా మాట్లాడినా అసలు వాళ్ళ వారి గురించి అసలు మనం ఆలోచించకూడదు, అసలు వారి గురించి పట్టించుకోకూడదు. ఎప్పుడు కూడా ప్రశాంతమైనటువంటి మనసుతో ఉండాలి. బాబాగారి ఆశీర్వాదం మీ మీద ఎప్పుడు ఉండాలండి. మీ కళ్ళు, మీ కన్నీళ్ళు చిరునవ్వులుగా మారాలి, మీ కష్టాలు కరిగిపోవాలి, మీ జీవితంలో వెలు వెలుగుననేది నిండాలన్నమాట. ఈ మాటలు మీ హృదయానికి తాకితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. సాయి పిలుపు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని కూడా నొక్కండి. అలాగే బాబాగారి మాటలు మీ జీవితాన్ని నడిపించే వెలుగులా మారుతాయి కాబట్టి మీరు ఎప్పుడూ ఒంటరి వారు కాదు. నీ బాధ నాకు తెలుసని బాబాగారు చెప్తున్నారు. నీ ప్రార్థన విన్నాను, నీ మార్గం నేను చూపిస్తాను. ఈ విశ్వాసం మీలో నిలవాలంటే తప్పకుండా మీరు ప్రతిరోజు మన సందేశాలని వింటూ ఉండాలి. మనసు ప్రశాంతంగా ఉంటుంది. మీ జీవితం వెలుగులోకి నిండాలని తప్పకుండా కోరుకుంటున్నాను. మీ కలలన్నీ కూడా నిజం కావాలని నేను ఎప్పుడు కూడా మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా మన సాయి పిలుపు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని కూడా తప్పకుండా మీరు క్లిక్ చేసి దాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.